Sugar intake cut down చేయగానే బ్రెయిన్ అనేది ఫాస్ట్ గా రెస్పాండ్ అవుతుంది. అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ఆనంద్ కర్ణం, కన్సల్టెంట్ న్యూరోఫిజిషియన్. మీకు గుడ్ న్యూస్ తీసుకొచ్చాను. Finally sugar intake cut down చేయగానే బ్రెయిన్ అనేది ఫాస్ట్ గా రెస్పాండ్ అవుతుంది. డైలీ తీసుకునే షుగర్ లో ట్వంటీ టు థర్టీ పర్సెంట్ తగ్గించామంటే బ్రెయిన్ అనేది ఫాస్ట్ గా అవుతుంది, focus improve అవుతుంది, కాన్సన్ట్రేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. దీనికి మనం సింపుల్ స్వాప్స్ చేస్తే సరిపోతుంది. షుగరీ డ్రింక్స్ ని వాటర్ ఆర్ కోకోనట్ వాటర్ తో రీప్లేస్ చేయడం, డెజర్ట్స్ అదే మన డెత్ బై చాక్లెట్ ని దాన్ని సింపుల్ ఫ్రూట్ తో రీప్లేస్ చేయడం, షుగర్ ని small amounts of jaggery or honey తో రీప్లేస్ చేయడం, and last most important thing, me taste buds ని లెస్ షుగర్ కి ట్రైన్ చేయడం. అంటే ఇప్పుడు మనం ఒక టీ కప్ లో స్పూన్ షుగర్ వేసుకున్నాం, దాన్ని త్రీ ఫోర్త్స్ స్పూన్ వేసుకోవడం స్టార్ట్ చేయాలి. ఒక నెల అయ్యేసరికి మనకు అలవాటు అయిపోతుంది. దాని తర్వాత మనం హాఫ్ స్పూన్ వేయడం స్టార్ట్ చేయాలి. సో మన టేస్ట్ బడ్స్ కి లో షుగర్ లెవెల్స్ అనేవి అలవాటు అవుతాయి. అప్పుడు ఆటోమేటిక్ గా షుగర్ ఇంటేక్ అనేది తగ్గుతుంది. సో అల్టిమేట్ గా మీరు ఆ extra soda or extra sweet తీసుకునే ముందు ఆలోచించండి, ఆ స్వీట్ వల్ల మీ రోజంతా స్వీట్ అవుతుందా లేకపోతే మీ బ్రెయిన్ అనేది ఫాస్ట్ గా ఏజింగ్ అవుతుందా?